గణితం అంటే సర్వసాధారణంగా చాలామంది ఒక గాబరా, గణితం అంటేనే ఒక గాబరా, గణితం అంటేనే ఒక గజిబిజి అనుకుంటారు. గణితం అంటే గుండెల్లో గుబేల్ అంటుంది కొంతమందికి, ముఖ్యంగా విద్యార్థులకు. ఎందుకు ఆ విధంగా జరుగుతుందో ఆలోచించండి. నిజానికి గణితం అంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి పోటీ పరీక్షలు రాయాలన్నా గణితం చాలా అవసరం అది. అయితే మనం చేస్తున్న పొరపాటు ఏంటి అంటే, మనము ఏవైనా ఒక గణితానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు దాన్ని మనం మైండ్తో ఆలోచన చేస్తలేం. అది క్యాలిక్యులేటర్ ముందర పెట్టేసుకొని దాని ద్వారానే మనము సమస్యలను సాధించుకుంటున్నాం. అది రెడీమేడ్ అయిపోయింది అది. కానీ రెడీమేడ్ అనేది ఎప్పుడైతే ఉంటుందో, అంటే ఎప్పుడైతే మనం మైండ్కు మనం ఆలోచన విధానాన్ని, ఆలోచనను ఎప్పుడైతే మనం అందివ్వలేదో ఆ మైండ్ సరిగా పనిచేయదు. ఇక గణితం అంటే ఖచ్చితంగా గాబరనే ఉంటుంది అది. అందుకే విద్యార్థులు ముఖ్యంగా గణితం పైన ఆసక్తి పెంచుకోవాలి అంటే ప్రతినిత్యం అభ్యాసం, ప్రాక్టీస్. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, కొంతమంది ఏమంటూ ఉంటారంటే, నేను క్లాసులో బాగా వింటున్నాను, ఇంటి వద్ద ప్రాక్టీస్ చేస్తున్నాను, అయినా నేను పరీక్షలో మర్చిపోతున్నాను అంటే మతి మరపుకు కారణం కూడా అదే. అంటే మైండ్తో మనం ఆలోచన చేస్తలేం. ఈ సమస్యకు ఏ విధంగా మనకు సొల్యూషన్ వస్తుంది, ఆ సొల్యూషన్లో ఒకటి రెండు స్టెప్స్ మనం మైండ్లో టిప్స్ ఉంచుకున్నట్లయితే గణితంలో మనం అనుకున్నటువంటి, ఎందుకంటే ఏ సబ్జెక్టులో చేయలేటువంటి స్కోర్ కేవలం మ్యాథమెటిక్స్లోనే సాధ్యమవుతుంది. ఇంకోటి, ప్రతిదానికి కూడా ఏ వృత్తిలోకి వెళ్ళాలన్నా, ఎలాంటి వృత్తికైనా కూడా గణితము లేనిది మనకు గమ్యం లేదు. మనకు దాని అవసరం చాలా ఉంది. కాబట్టి గణితం అంటే భయపడకుండా జాగ్రత్తగా వినండి. అదేవిధంగా ప్రతి వృత్తిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా గణితాన్ని సొంతంగా కూడికలు కావచ్చు, తీసివేతలు కావచ్చు, ఏదైనా మనకు పర్సంటేజీలు కావచ్చు, మైండ్ను ఉపయోగించి మైండ్ ఆలోచనతో చేసే ప్రయత్నం చేయండి. మతి మరుపు దూరంగా వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి.